మీరు ఎవరి ద్వారా ఎవరి ద్వారా డబ్బులు వీళ్ళకి వచ్చినాయి, ఏ విధంగా పోయిందని చెప్పి దయచేసి ఈ ఒక్క ఈ ఒక్క విధానం ఈ ప్రభుత్వం చేస్తే ఈ హైదరాబాద్ నగరానికి ఎంతో పెద్ద ఎత్తున పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు. ఇలా దోపిడీ వ్యవస్థను తగ్గించిన వాళ్ళు అవుతారు. ఎవరైనా గవర్నమెంట్ భూమి కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, లేదంటే చెరువులు కానీ, ఇంకేదైనా సరే ఎఫ్టీఎల్ కానీ, వీటన్నిటిని ఇవన్నీ ఎప్పుడైతే ప్రభుత్వ పరంగా ఉంటాయో, ప్రభుత్వము ఒక హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవడానికి అవి సేఫ్గా ఉన్నటువంటి ప్రాంతాలుగా గుర్తిస్తుందో అప్పుడు హైదరాబాద్ నగరం కానీ వంద ఏళ్లకు సరిపడి వేల సంవత్సరాలైనా ఇలా ప్రాణ నష్టం జరగకుండా ఒక అద్భుతమైనటువంటి ప్రాంతంగా, ఒక టూరిస్టుగా అనేక రకాలుగా హైదరాబాద్ తీర్చిదిద్దబడుతుంది. అలాంటి అవకాశాలతోనే హైదరాబాద్ నగరం ఉంది. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఇంత అద్భుతమైనటువంటి నగరం, ఇంత జలవనరులు కలిగి, ఇన్ని గొలుసుకట్టు చెరువులు కలిగి, ఇంత పెద్ద నిజాం తర్వాత లాంటి కట్టడాలు కట్టగలిగి, ఇలా మంచి భూకంపాలు రాని, ఇలా సముద్రము సునామీలు రాకుండా ఎక్కడ కూడా డిస్టర్బ్ లేకుండా ఉన్న ప్రాంతం ప్రపంచంలో అరుదైనటువంటి ప్రాంతం హైదరాబాద్. ఈ నగరంలో భూకంపాల కన్నా ప్రమాదకరమైనటువంటి దోపిడీ జరుగుతూనే ఉన్నాయి, సునామీల కన్నా ప్రమాదకరమైనటువంటి ఇవాళ ఆక్రమణ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి ఆక్రమణలో మల్లారెడ్డి కాలేజీలను ఏ విధంగా కూల్చిర్రో అదే విధంగా ఇలా ఎవరెవరైతే హైదరాబాద్ రింగ్ రోడ్డు లోపల కావచ్చు, రింగ్ రోడ్డు బయట కావచ్చు, ఎవరెవరైతే కాలేజీలకు అడ్డదారులకు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇదే శిక్ష పడాలి. ఈ శిక్ష పడితే ఇలా నిజమైనటువంటి మనుషులకు మనుషులకు మధ్య తేడా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. ఒక పేదోడు మనం రోడ్డు మీద పోతుంటే సరూర్నగర్ కట్టగానే ఇంకేట కానీ లక్షల మంది అడ్డ కూలీలుగా నిలబడి ఒక తిండి కోసం ఒక టిఫిన్ బాక్స్ పట్టుకొని ఎవరు కూలికి పిలుస్తారా, కూలికి పిలిచి ఎవరు రెండు వందల రూపాయలు ఇస్తారా, ఎవరు మూడు వందలకు పని చేయించుకోరని చెప్పి అడ్డ కూలీలు అడ్డగోలుగా పెరిగిపోతా ఉన్నారు. అదేవిధంగా అడ్డదారుల్లో దొడ్డిదారుల్లో అధికారాన్ని అడ్డబెట్టి అడ్డంగా సంపాదించిన దుడ్డేగాళ్ళు ఈ హైదరాబాద్ నగరంలో ఎక్కువైపోతా ఉన్నారు. ఒక్కనొక్కనికి ఒకనికే వంద ఇండ్లు ఉన్నాయంట, ఒకనికే సినిమా థియేటర్లు, ఒకనికే అనేకమైనటువంటి అపార్ట్మెంట్లు, ఒకనికే అద్భుత అంటే అనేకమైనటువంటి లాభ అంటే ఈ విధమైనటువంటి ఒక వ్యక్తి ఎన్ని పనులు చేస్తాడు? ఒక కలెక్టర్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఒక యాక్టర్ అయినా మినిమం ఇన్కమ్ కదా. ఓ ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, యాభై ఎకరాలు, ఒక రెండింట్లో మూడింట్లో, మహా అంటే నాలుగింట్లో కానీ లక్షల కోట్ల ఆస్తులు ఏంటి, ఎందుకు ఇలా వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి ఇలా అనేది ఒకసారి ఆరా తీయాల్సిందిగా ఇవన్నీ తీసి ప్రజల యొక్క జీవితాలను సస్యశ్యామ అంటే సుఖ సంతోషాలతో ఉండే విధంగా చేస్తే మనం కోట్లు సంపాదిస్తే ఇలా ఏ కోటీశ్వరుడు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి కుబేరులంతా ప్రజల గుండెల్లో ఉండరు.
ఇలా ఎవరైతే పేదల కోసం పనిచేస్తారో, ఎవరైతే ప్రజల తరపున పోరాటం చేస్తారో, ఎవరైతే ప్రజలకు బ్రతుకు తెరివిస్తారో, ఎవరైతే ప్రజల జీవితాలను మార్చడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళే ప్రజల గుండెల్లో ఉంటారు. అలాంటి వాళ్ళే రాజకీయ నాయకులు, జడ్జీలు, ఇంకా చాలామంది డాక్టర్లు, వీళ్ళందరూ కూడా నిస్వార్థంతో పనిచేసే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు కాబట్టే ఈ రాష్ట్రం కానీ, ఈ దేశం కానీ, ఈ ప్రపంచం కానీ ఉంటుంది. అడ్డదారుల్లో, దొడ్డిదారుల్లో సంపాదనకు ఆశపడి ఇష్టం వచ్చిన రీతిలో సంపాదించుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు కూడా ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఖచ్చితంగా కట్టడి చేయాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. ఇలా ఇలా చూడండి, ఎవడు ప్రభుత్వంతో మంచిగా ఉంటే, ఎవడు ఇలా అద్భుతమైనటువంటి ల్యాండ్స్ కలిగి, అంటే అద్భుతం కాదు, అనేకమైనటువంటి ల్యాండ్, అడ్డదారు ల్యాండ్ కానీ ఆస్తులు కానీ కలిగి ఉంటే వాడు పక్కా ఏ ముఖ్యమంత్రికో, ఏ మంత్రికో, ఏ వర్గం నాయకుడో, ఏ అగ్రకుల నాయకుడు ఎవరో అంటారు. ఎప్పుడో అధికారిగా ఉండో, ఎమ్మెల్యేగా ఉండో, ఏదో ఒక దొడ్డిదారిన, లేదంటే రౌడీగానో రౌడీగానో గుండాగాని లేకనో వీళ్ళందరూ తయారై బెదిరింపుల ద్వారా, మోసాల ద్వారానే సంపాదించిన వాళ్ళు చాలా మంది అయిపోయారు. ఇలా రియల్గా సంపాదించడం అనేది ఇలా అసాధ్యమైనటువంటి. మల్లారెడ్డి లాంటి వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ డెవలప్ అయినా అక్రమాలకు పాల్పడడం అనేది అంత కరెక్ట్ కాదు. మర్రి రాజశేఖర రెడ్డి అయినా, వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి అయినా, ఇలా మల్లారెడ్డి అయినా మీరు బాధపడి కుంగి కుప్పగూలిపోవాల్సిన అవసరం లేదు. నిజానికి వాస్తవానికి మీరు సంపాదించినటువంటి డబ్బు అడ్డగోలే దాచిపెట్టి దొడ్డిదారి అవసరం లేదు, ఉన్నది చాలు. ఇలా పాపం ప్రజల యొక్క ఉమ్మడి సొత్తు అయిన చెరువులను కానీ, సీలింగ్ భూములను కానీ, లేదంటే ఇక్కడ అనేకమైనటువంటి రకాల ప్రభుత్వానికి ప్రభుత్వం కోసం ఉన్నటువంటి దేవాలయ భూములు కానీ మీరు కబ్జాలు చేయకూడదని చెప్పి, అది పేదవానికి హక్కుగా ఉండాలని చెప్పి, అది భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. ఇప్పుడు మల్లారెడ్డి ఆక్రమిస్తే మల్లారెడ్డి మనమనుకో, మునుమానం అనుకో, ఇంకోనికి వస్తుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ ఇప్పుడున్న అధికారులు దాన్ని సేవ్ చేస్తే రాబోయే లక్షల మంది ఆస్తుంది, లక్షల మంది కోట్ల మంది అనుభవించాల్సినటువంటి నా హక్కు సొంత అనుభవించిన ఆస్తి ఒక్కని మనవడు, ఒక్కని మనవరాలు, ఒక్కని తరతరాలు అనుభవించడం అనేది ఈ ప్రజాస్వామ్యానికి కానీ రాజ్యాంగంగా కానీ ఇది ఉపయోగకరమైనది కాదు. కాబట్టి నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం అడ్డదారులు, దొడ్డిదారులు, మోసపూరితమైనటువంటి దారులు అనేటివి మంచివి కావు అని చెప్పి నూటికి నూరు శాతం ఇలాంటి దారులను, ఇలాంటి అడ్డదారుల మీద గొడ్డలి పెట్టు, ఇక డేగ కన్ను ఉంటుందని చెప్పి ఒక సంకేతాన్ని పంపించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ తొలివడుగు వేయడాన్ని పేదవాళ్ళంతా, నిజమైనటువంటి రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళంతా, ఇండ్లు లేని వాళ్ళంతా, బతుకు తెరువు కోసం అవగోడిస్తున్న వాళ్ళంతా ఇలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు.
దోపిడీ ముఠాను ఇలా వెంచర్ల రూపంలో అడ్డదారిలో ఇలా ఎంఆర్ఓలను ఎంఆర్ఓలను ఆర్డీఓలను, డిఆర్ఓలను, కలెక్టర్లను లేదంటే మినిస్టర్లను మెయింటైన్ చేస్తూ అడ్డదారిలో ఇలా మోసపూరితంగా సంపాదించుకోవడం వీళ్ళకి పొరపాటు అయిపోయింది. కాబట్టి మీ అందరికీ నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే నూటికి నూరు శాతం ఏవిఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి, వాస్తవాలు మనం చెప్పుదాం.